ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. చక్రాస్ అనేవి చాలా ఇంపార్టెంట్ ఎనర్జీ సెంటర్స్. ప్రతి ఒక్క దేవుడికి దీంతో చాలా కనెక్షన్ ఉందని చాలా మందికి తెలీదు. శివుడు చుట్టూ గణాలు అని ఉంటారు.
హ్మ్.
అక్కడున్న గణాల్లో చీఫ్ అంటే గణపతి, ఆయన హెడ్ నరికి ఈయనకి పెడతారు అని ఒక స్టోరీ ఉంది.
హ్మ్.
సో కొన్ని స్టోరీస్ ఏం చెప్తాయంటే ఇవి యాక్చువల్లీ ఎలిఫెంట్ కాదు,
హ్మ్. ఆ!
సో అది ఇంకో స్టోరీ. అసలు దీని మీనింగ్ ఏంటో నేను చెప్తాను.
ఆ!
మొత్తం
అవును.
అందులో ఏదైతే ఎమోషన్ ఉందో, ఏదైతే క్రియేషన్ ఉందో, గణేశుడు అనేది మూలాధార చక్రాలో ఉంటారు. అంటే మన స్పైన్కి కింద ఉండేది.
ఓకే. హ్మ్.
ఓకే, ఇది నేను అని అనుకోవటం అంటే అది మన, కానీ ఈ బాడీకి ఈ క్రియేషన్కి ఈగో అనేది ఉంటుంది.
హ్మ్. ఉంటుంది.
సో ఈ ఈగోని కట్ చేయటమే గణేశుడి హెడ్ కట్ చేయటం.
హ్మ్. నమస్కారం. Welcome to iDream. మనం ఆహ్, దేవుళ్ళ గురించి చాలా రకాల కథలైతే వింటూ ఉంటాం. ముఖ్యంగా లార్డ్ గణేష గురించి రకరకాల స్టోరీస్ వింటుంటాం. ఆయన జననం దగ్గర నుంచి మళ్ళీ ఆయన ఆహ్, ఎందుకు గజాననుడుగా మళ్ళీ జన్మ తీసుకున్నారు, ఇలాంటి ఆయనకు సంబంధించిన కథలు చాలా వింటూనే ఉంటాం. అయితే ప్రస్తుతం మనం ఆహ్, రీసెంట్‌గా కూడా ఇప్పుడు నవరాత్రుల సమయంలోనే ఉన్నాము కాబట్టి అందరూ కూడా ప్రతిరోజు ఆయనకు సంబంధించిన కథలైతే వింటూనే ఉంటారు. ఆహ్, ప్రతి ఒక్క దేవుడికి, ప్రతి ఒక్క చక్రాకి కూడా కనెక్షన్ అనేది ఉంటుంది, సంబంధం ఉంటుంది అని చెప్పి కూడా మనం వింటూ ఉంటాం. అయితే ముఖ్యంగా ఏ దేవుడికి ఏ చక్రాతో సంబంధం ఉంటుంది, ఇలాంటి విషయాలైతే చాలా తక్కువ మందే మాట్లాడి ఉంటారు. మీ అందరికీ ఇలాంటి మంచి మంచి విషయాలన్నీ తెలియజేయడం కోసం అయితే ఈ సిరీస్ని అయితే స్టార్ట్ చేశాము. ముందుగా ప్రత్ మనం ఏ పూజ చేసినా, ఎటువంటి కార్యం చేసినా ఆ గణనాథుడికే తొలి పూజ అనేది కూడా చేస్తూ ఉంటాము. అందుకని చెప్పి ఈ ఎపిసోడ్లో ముఖ్యంగా ఆ లార్డ్ గణేషాకి సంబంధించిన టాపిక్ తోటే సిరీస్ స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. మీరు కనుక ఈ సిరీస్ని ఫాలో అయితే మంచి మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అయితే తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఎవరు కూడా స్కిప్ చేయకుండా సిరీస్ మొత్తం కంప్లీట్గా చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసేద్దాం. Hi madam.
Hello అండి. హాయ్.
Hi ma'am. Ma'am, ముందుగా ప్రోగ్రామ్ స్టార్ట్ చేసే ముందు మనం ఆ గణనాథుని తలుచుకుంటూ ఒక చిన్న సాంగో శ్లోకమో ఏదో ఒక దాని ద్వారా స్టార్ట్ చేద్దాం.
షూర్ అండి. మీరు కూడా నాతో హమ్ చేస్తే బాగుంటుంది, అందరికీ తెలిసిన సాంగే.
వద్దు మేడం.
Okay, done.
ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
నిజంగా సూపర్ పాడారు మా. మధ్యలో నేను కనుక శృతి కలిపితే సాంగ్ ఆగమైపోయి ఉండదు.
<laughs> బట్ it's బ్యూటిఫుల్ సిరీస్ అండి మీరు ఆలోచించింది.
హ్మ్. అవును.
సో మీరు అన్నట్టు చక్రాస్ అనేవి చాలా ఇంపార్టెంట్ ఎనర్జీ సెంటర్స్. అండ్ ప్రతి ఒక్క డేటి అంటే ప్రతి ఒక్క దేవుడికి ఆ, దీంతో చాలా కనెక్షన్ ఉందని చాలా మందికి తెలీదు.
హ్మ్. అవును.
అంటే ఒక పాత్లో వెళ్తున్న వాళ్ళు ఎనర్జీతో అసలు కనెక్షన్ ఏంటి, ప్రతి దానికి ఎనర్జెటిక్గా ఒక మీనింగ్ అనేది, సైంటిఫిక్గా ఒక మీనింగ్ అనేది ఉంది.
హ్మ్. ఏ హ్మ్.
సో ఆ మీనింగ్ ఏంటి అని మన నేను ఈసారి చెప్పడానికి నేను ట్రై చేస్తాను.
హ్మ్.
ఓకేనా?
మా ముందుగా మనం స్టోరీస్ అయితే వింటూనే ఉంటాం గణేష్కి సంబంధించి.
అవునండి. అవును. అవును.
అయితే ఎనర్జీకి దేవుడికి సంబంధం ఉంది.
అవునండి.
అసలు ఇంట్రెస్టింగ్ టాపిక్ మనం జనాలందరికీ తెలియజేయాలి అని అంటే మనం మాట్లాడే టాపిక్ కూడా అంతే ఇంట్రెస్టింగ్గా ఉండాలి.
కరెక్ట్.
ఎలా స్టార్ట్ చేద్దాం మేడం ముందుగా?
అంటే అసలు చాలా స్టోరీస్ మనం వింటూ ఉంటాం కదా.
అవును.
ఫస్ట్ ఆయన జననం కానివ్వండి, లేదా ఆయనకు ఆ పేరు ఎందుకు వచ్చింది కానివ్వండి, పురాణాల్లో కానివ్వండి, సైంటిఫిక్గా కానీ చాలా స్టోరీస్ ఉన్నాయి.
వచ్చింది. హ్మ్.
ఒకటి మనం అందరం వింటూ ఉంటాం ఏంటి, ఆ, పార్వతీదేవి ఆవిడ స్నానం చేసి చేయడానికి వెళ్తున్నప్పుడు ఆవిడ నలుగుపిండితో వచ్చిన దాంతో ఒక రూపం ఇచ్చి ఆవిడ శక్తితో ఆవిడ ప్రాణం పోసి నన్ను గార్డ్ చేయమని లోపలికి వెళ్తారు.
అవును. హ్మ్. హ్మ్.
శివుడు వచ్చి ఆయన ఆపారు కాబట్టి ఆయన తల ఆ, కట్ చేసి, ఇది ఆయన స్టోరీ.
అవును. స్టోరీ.
అప్పుడు ఎలిఫెంట్ హెడ్ పెడతారు అని ఒక స్టోరీ.
అవును.
ఇంకోటి ఏంటంటే శివుడు చుట్టూ గణాలు అని ఉంటారు.
హ్మ్.
ఓకే, గణాలు అంటే మనకిప్పుడు మన చుట్టూ మన ఫ్యామిలీ, ఫ్రెండ్స్, వెల్ విషర్స్, మనకి సపోర్ట్ ఇచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాగే శివుడు చుట్టూ ఉంటారనమాట.
ఓకే. సపోర్ట్. హ్మ్.
సో ఎప్పుడన్నా పార్వతీదేవి ఇలా స్నానానికి వెళ్ళడానికి ఫస్ట్ ఒక స్టోరీ ఏంటంటే నందిని బయట నన్ను గార్డ్ చేయి, న- నే- ఎవరు లోపల రాకుండా చూసుకోండి అని ఫస్ట్ నందిని ఆపమంటుందన్నమాట.
హ్మ్. ఓకే.
సో ఒకసారి శివుడు వస్తారు.
హ్మ్.
వస్తే నంది అఫ్కోర్స్ శివుడిని ఆపలేదు.
హ్మ్.
ఆపలేకపోతే శివుడు లోపలికి వచ్చేస్తారు.
ఓకే.
వచ్చేస్తే ఆవిడ కన్ ఆవిడ వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ రిలేటివ్స్లో ఆవిడతో మాట్లాడుకుంటూ ఉంటారనమాట.
హ్మ్.
చూసారా వాళ్ళ గణాలు వా- ఆయన వైపు వారు కాబట్టి అసలు ఎవరు ఆపలేదు, మనకు కూడా అలా ఉంటే ఎంత బాగుంటుంది అని.
అవును. ఆపలేకపోయారు. హ్మ్.
ఒకరోజు ఆవిడ స్నానం చేసే ముందు శనగపిండి పెట్టుకొని ఆ శనగపిండితో తీసిన బొమ్మకి ఊపిరి పోసి ఆవిడ శక్తితో ఆ ఊపిరి పోసిన ఆ, బాలుణ్ణి ఆవిడ గణంగా అంటే ఆవిడకి సపోర్ట్గా ఆవిడ పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అలాగే శివుడు వస్తారు. శివుడు వచ్చి హెడ్ని ఇచ్చేస్తారు.
అవునవును.
అప్పుడు ఏమంటారంటే అక్కడున్న గణాల్లో చీఫ్ అంటే గణపతి, శివుడికి చుట్టూ ఉన్న గణాల్లో ఎవరైతే చీఫ్ గణం ఆయన ఎవరైతే ఉంటారో ఆయన హెడ్ నరికి ఈయనకి పెడతారు అని ఒక స్టోరీ ఉంది.
హ్మ్. హ్మ్. ఉంటారు. హ్మ్.
అసలు ఏంటంటే గణాలు అంటే ఏంటంటే వాళ్ళు హ్యూమన్ బీయింగ్స్ లాగా ఉండరు.
ఓకే. హ్మ్.
వాళ్ళు చాలా సుప్రీం, చాలా ఇంటెలిజెంట్, చాలా పవర్ఫుల్, స్ట్రెంగ్త్ ఉన్న వాళ్ళు.
ఓకే.
వా ఆయనకి ఏదైతే తొండం అంటామో అదొక లింబ్ అనమాట.
అవును.
అంటే ఒక చేయి కానివ్వండి, కాళ్ళు కానివ్వండి మనకి ఎలా ఉంటాయో వాళ్ళకు ఉంటాయి, కానీ వాళ్ళకి బోన్స్ ఉండవు.
హ్మ్. ఓహ్!
సో కొన్ని స్టోరీస్ ఏం చెప్తాయంటే ఇవి యాక్చువల్లీ ఎలిఫెంట్ కాదు, కానీ ఇది ఒక గణం లాంటి ఫేస్.
హ్మ్.
ఎవరైతే శివుడి చుట్టూ ఉండేవారో అందులో చీఫ్ గణం ఆయన హెడ్ పెట్టారు కాబట్టి గణపతి అని వచ్చింది ఆయనకి పేరు.
ఉండేవారు. ఓకే.
సో ఆయన లింబ్ ఏదైతే ఉంటుందో దానికి బోన్ లేదు కాబట్టి ఇట్లా కొంచెం ఫ్లాబీగా ఉంటుంది.
ఆ! ఆ!
సో అది ఇంకో స్టోరీ.
ఓకే.
సో ఇలా చాలా స్టోరీస్ ఉన్నాయి ఆయనకి. కానీ మనకు తెలిసి అందరికీ ఈ స్టోరీ విన్నప్పుడు ఒక డౌట్ అనేది వస్తుంది.
హ్మ్. అవును.
శివుడి కంటే అన్నీ తెలుసు, ఆయన టైం ట్రావెలే చేస్తారు, మహాకాల్ అంటాం కదా మనం ఆయన్ని.
హ్మ్. అవును.
సో ఆయనకు ముందే తెలుసుంటుంది పార్వతీదేవి ఇలా ఎవరినో చేశారు అని.
హ్మ్.
ఆయన మనం అందరూ ఆయన ఏమంటాము, చాలా అమాయకురు అని అంటాము.
హ్మ్.
ఆయనకి కోపం వస్తుందా? కోపం వస్తే ఆయన హెడ్ని చీల్చేస్తారా?
తీసేస్తారా?
ఇవన్నీ డౌట్స్ చాలా మందికి వచ్చి ఉంటాయి.
అవును.
అంటే ఇలాగ దేవుడు ఇలా చేస్తారా, ఇది కరెక్టా?
అంటే శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని ప్రతి కదలిక ఆయనకు తెలిసినప్పుడు ఇది పార్వతీదేవి సృష్టి అని తెలుసు. అలా ఎందుకు చేస్తారు?
తెలిసే ఉంటుంది. అసలు ఇది చేస్తా, దీని మీనింగ్ ఏంటి అసలు అనేది ఫస్ట్ మనం అందరికీ, అసలు మనకి thirty three thousand crore gods ఉన్నారు కదా.
హ్మ్. హ్మ్.
సో ప్రతి గాడ్కి ఒక సిమ్ మనకు మనకి ఎందుకు ఇన్ని క్రియేట్ అయ్యాయి అంటే ప్రతి ఒక్క గాడ్కి ఒక సింబాలిజం అనేది ఉంది.
హా!
ఆ సింబాలిజంని బట్టి మనం ఆ గాడ్కి ప్రే చేస్తాము.
హ్మ్.
ఆ సిట్యుయేషన్, ఇప్పుడు మనకు ఒక ఎమోషన్ వచ్చింది అనుకోండి, ఇప్పుడు మనకి స్ట్రెంగ్త్ కావాలి లేదా మనకి విజ్డమ్ కావాలి అంటే చాలా థాట్స్ రావాలి, మనం వైజ్గా ఆలోచించాలి అనుకోండి, ఫస్ట్ ఏ విఘ్నాలు లేకుండా చూడండి అని మనం గణేశుడికే ఆలోచిస్తాం.
హా! హ్మ్. గణపతి.
అలాగే ప్రతి ఒక్క సిట్యుయేషన్కి ఒక్కొక్క దేవుణ్ణి ఇచ్చారు, అందుకే మనకి ఇన్ని కోట్ల దేవుళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఓకే, సో ఈ సిట్యుయేషన్ ఫర్ ఎగ్జాంపుల్ అంటే నిజంగానే శివుడికి కోపం వస్తుందా?
ఓకే.
రాదు.
హ్మ్.
కానీ అందరికీ అర్థం అవ్వాలంటే మనం సింబాలిక్గానే చెప్తే అర్థమవుతుంది అని ఏదో ఒక రోజు ఇప్పుడు చిన్నప్పటి నుంచి ఈ కథ వింటూ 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 వచ్చి స్పిరిచువల్ పాత్లో వచ్చిన వాళ్ళకి దీని మీనింగ్ ఏంటి అని అర్థమవుతుంది.
హ్మ్.
ఓకే, సో అందుకే సింబాలిక్గా ఇచ్చేవారు.
ఓకే.
అసలు దీని మీనింగ్ ఏంటో నేను చెప్తాను.
ఆ!
ఇప్పుడు మన సృష్టి ఏదైతే ఉందో, మనం ఏం మొత్తం సృష్టి యూనివర్స్ శివుడు, అందులో ఏదైతే ఎమోషన్ ఉందో, ఏదైతే క్రియేషన్ ఉందో అది అమ్మవారు శక్తి.
హ్మ్. అవును. హ్మ్.
సో శివుడు శక్తి అంటే ఈ రెండు.
ఓకే.
సో ఈ రెండింటిని సరిగ్గా ఈ రెండు వీళ్ళ యూనియన్ అనేది అల్టిమేట్ గోల్.
బ్యాలెన్స్. అవును.
ఓకే, అంటే మనం క్రియేషన్ నుంచి అంటే ఫామ్ నుంచి ఫామ్లెస్ అవ్వటం మన లైఫ్ జర్నీ.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఈ ఫామ్ ఫామ్ అంటే మనం మనుషులు అనుకోవచ్చు, ఏది మనం ఫామ్లో చూసినా ఈ ఫామ్ నుంచి ఫామ్లెస్ అవ్వటం మన హ్యూమన్ జర్నీ, మన లైఫ్ జర్నీ.
ఆ!
అది ఒక లైఫ్లో మనకు అర్థమవుతుందా, పది లైఫ్స్ పడుతుందా, వెయ్యి లైఫ్స్ పడుతుందా, వంద లైఫ్స్ పడుతుందా అనేది మన కర్మ బట్టి డి డిపెండ్ అయ్యి ఉంటుంది.
హ్మ్. ఓకే.
అల్టిమేట్లీ మనం చే చేరుకోవాల్సింది ఫామ్లెస్కి.
హ్మ్.
సో ఇప్పుడు దీనికి మీనింగ్ ఏంటంటే, ఇప్పుడు పార్వతీదేవి ఉన్నారు.
ఆ!
పార్వతీదేవి ఏంటంటే ఫస్ట్ మనం అర్థం చేసుకోవాలి, మీరు ఇందాక చెప్పినట్టు చక్రాస్ ద్వారా.
హ్మ్.
ఇప్పుడు అందరూ చెప్పేది ఏంటి అంటే మనకు తెలిసిన పురాణాల్లో గణేశుడు అనేది మూలాధార చక్రాలో ఉంటారు. అంటే రూట్ చక్ర.
ఓకే.
ఓకే, రూట్ చక్ర అంటే మన స్పైన్కి కింద ఉండేది.
హ్మ్.
ఓకే, మూల ఆధార అంటే రూట్కి ఇచ్చే ఫౌండేషన్, స్ట్రెంగ్త్.
స్ట్రెంగ్త్.
సో మనకి ఫస్ట్ గణేశుడు అక్కడ ఉంటారు కాబట్టి ఆయన రూట్ చక్రాకి అధిపతి అని అంటారు.
హ్మ్. ఓకే.
ఓకే, అది ఫస్ట్ థింగ్.
హ్మ్.
సెకండ్ థింగ్ ఏంటంటే అసలు అది ఎందుకు ఇంపార్టెంట్? ఫస్ట్ నేను మీకు గణేశుడు స్టోరీ చెప్తాను.
హా!
అంటే నిజంగానే మనం ఇందాక మాట్లాడుకున్నందుకు శివుడు కోపం వచ్చిందా, అదే మనకు తెలియాల్సింది ఏంటంటే ఇప్పుడు అమ్మవారు ఉన్నారు, ఆవిడ ఓన్ శనగపిండి నుంచి బాలుణ్ణి చేసి దాంట్లో ప్రాణం పోసింది.
అవును. హ్మ్. హ్మ్.
అంటే ఆవిడ క్రియేషన్ అది.
అవును. క్రియేషన్.
సో ఇంప్యూరిటీస్ అనుకోవచ్చు, లేదా ఆవిడ స్కిన్లోంచి వచ్చిన వాళ్ళు అనుకోవచ్చు.
హ్మ్.
సో ఎర్త్ ఎలిమెంట్ ఇది. ఓకే, రూట్ చక్రాకి ఎర్త్ ఎలిమెంట్కి, రూట్ అంటే ఎర్త్లో ఉండేది.
అవును. అవును.
ఓకే, రూట్ చక్రాకి ఎర్త్ ఎలిమెంట్కి కనెక్షన్ అనేది ఉంది.
భూమిలో. కనెక్షన్.
అంటే ఆవిడలో ఉండే ఒక అంశము ఆవిడ ఆవిడ దానికి ఊపిరి పోసి గణేశుడిని ఆ రూట్ చక్రాకి అధిపతి చేసింది.
హ్మ్. అధిపతిని చేసాం.
సో రూట్ చక్ర ఎక్కడైతే ఉంటుందో బేస్ ఆఫ్ the spine అన్నిటికన్నా కింద మనకి మోస్ట్ ప్రామినెంట్ ఏడు చక్రాలు.
హ్మ్.
So మూలాధార నుంచి సహస్ర అంటే క్రౌన్ చక్ర, ఇక్కడికి వెళ్ళటమే మన జర్నీ.
okay. హ్మ్. హ్మ్.
అంటే శక్తి నుంచి శివుడికి వెళ్ళటం, ఇదే మన జర్నీ.
అవును.
సో ఆయనను అక్కడ కూర్చోపెట్టి, సో బేసిక్లీ దీని మీనింగ్ ఏంటంటే మన రూట్ అనేది, ఫౌండేషన్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండాలి.
స్ట్రాంగ్.
సో ఇప్పుడు బాడీ బాడీ అనేది ఏంటి అంటే అహంకారం, అంటే ఈగో, అంటే బాడీ.
హ్మ్. బాడీ.
సో మనము సోల్ ఒక్కటి, ఇది నేను అని అనుకోవటం అంటే అది మన బాడీ ద్వారా మనకి రికగ్నిషన్ వచ్చింది.
హ్మ్. అవును.
నేను వాళ్ళతో ఒక్కటి అని అనుకునే రోజు మనం ఆయనతో చేరిపోయినట్టు.
హ్మ్.
సో మన సోల్ అనేది పేరు లేదు, ఒక రికగ్నిషన్ లేదు, ఎందుకు మనం ఆయనతో ఏకం అవుతాం కాబట్టి.
ఓకే. అవును. ఏకమవుతాం.
కానీ ఈ బాడీకి, ఈ క్రియేషన్కి ఈగో అనేది ఉంటుంది.
ఉంటుంది.
సో ఈ ఈగోని కట్ చేయటమే గణేశుడి హెడ్ కట్ చేయటం.
హ్మ్. ఓహ్!
ఓకే, అది ఫస్ట్ థింగ్. అంటే మీ మీ మీరు అనుకుంటున్నది మీరు కాదు, మనం యాక్చువల్లీ ఆయనతో ఒకటి.
కాదు.
సో మనం ఆ బాడీ ఈగో కానివ్వండి, బాడీ అహంకారం కానివ్వండి, మన రికగ్నిషన్ I am అని అంటాం కదా, అది కట్ చేయటమే హెడ్ కట్ చేయటం ఫస్ట్ థింగ్.
హ్మ్. హ్మ్.
సెకండ్ థింగ్ ఏంటంటే ఇప్పుడు గణేశుడు అఫ్కోర్స్ శివుడు అలా చేశారు కాబట్టి పార్వతి నాకు ఆయనకి ప్రాణం పోయాలి అంటే అదే హెడ్ కూడా మనం పెట్టచ్చు.
ప్రాణం పొయ్యాలని. హ్మ్.
ఆయన అదే హెడ్ పెట్టి ఖచ్చితంగా లైఫ్ ఇవ్వచ్చు.
హ్మ్.
కానీ ఆయన ఏం చేస్తారు, ఆవిడేమంటారంటే నార్త్ సైడ్లో ఎవరైతే ఉంటారో వాళ్ళ హెడ్ పెట్టండి అని. అంటే ఏంటి, ఇప్పుడు సంస్కృత్లో నార్త్ అంటే ఉత్తరం, ఉత్తర అంటే ఈవెన్ ఆన్సర్ అని కూడా అర్థం.
హ్మ్. హ్మ్. అవును.
సో మనకు ఆన్సర్ వచ్చేదే ఆ హెడ్.
హ్మ్.
అంటే ఏంటంటే అప్పుడు ఒక గణేశుడు అటువైపు పడుకుని ఉంటారు. జనరలీ మన కల్చర్లో నార్త్ సైడ్ ఎవరు పడుకోరు, జనరలీ హ్యూమన్స్ పడుకోరు.
అవును. అవును.
సో గణేశుడు పడుకుని ఉన్నారు కాబట్టి ఆయన హెడ్ ఆ బాలుడికి పెడతారు.
హ్మ్.
ఓకే.
ఓకే. సో దీని మీనింగ్ ఏంటంటే, ఇప్పుడు మన మైండ్ ఉంది కాబట్టి, మన మైండ్కి థాట్స్ ఉంటాయి కాబట్టి, మన థాట్స్కి లాజిక్ ఉంటుంది కాబట్టి, ఈ చిన్న బ్రెయిన్ వల్ల, అంటే ఆ బాబుకున్న బ్రెయిన్ వల్ల మనం దేవుడితో ఏకం అవ్వటమో, లేదా మనం మనం మనలోనే ఉండిపోవటమో, ఈ బయట క్రియేషన్ని అర్థం చేసుకోకపోవటమో, దీనివల్ల ఆ చిన్న బ్రెయిన్ వల్ల మనం దేవుడితో ఒక్కటి, మనం వన్ కాన్షియస్నెస్ అని అర్థం కాదు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి విజ్డమ్ ఇవ్వడానికి, ఇప్పుడు ఎలిఫెంట్ అంటే ఒక రోజుల్లో ప్రివిలేజ్.
హ్మ్.
ఇప్పుడు రాజులు కానివ్వండి, పాతకాలంలో ఎలిఫెంట్ అంటే స్ట్రెంగ్త్, ఎలిఫెంట్ అంటే విజ్డమ్, ఎలిఫెంట్ అంటే చాలా నాలెడ్జ్, ఎలిఫె ఎలిఫెంట్ అంటే చాలా వైజ్.
అవును. హ్మ్.
సో ఆ ఎలిఫెంట్ హెడ్ పెట్టడం అంటే ఏంటంటే, చిన్న చిన్న అబ్స్టకల్స్ ఏవైతే వస్తాయో మన థాట్ ద్వారా, అంటే మన మైండ్లోనే థాట్స్ వస్తాయి కాబట్టి, ఆ థాట్స్ వల్లే మనకు అబ్స్టకల్స్ వస్తాయి కాబట్టి, ఆ చిన్న మైండ్ అనేది తీసేసి ఈ పెద్ద మైండ్ ఇచ్చి లాజికల్గా, అంటే మీరు అనుకున్నది థింక్ చేయకుండా మనం అందరం ఒక్కటే అని ఎలిఫెంట్ అంత విజ్డమ్ మీకు రావాలి అని చెప్పటమే ఇది యాక్చువల్లీ.
హ్మ్. హ్మ్. ఒక్కటే అని.
అది ఆయన నిజంగా హత్- ఇది కట్ చేయటము అవన్నీ కాదు.
ఓహ్! ఆ!
సో బేసిక్లీ ఏంటంటే ఆబ్స్టికల్స్ తీసేవారు.
హ్మ్.
ఆబ్స్టికల్స్ మనకి ఎందుకు వస్తాయి? నేను అది చేయలేను అని మనకి ఎలా అనిపిస్తుంది? ఈ మైండ్ వల్ల.
అవును.
సో ఈ మైండ్ తీసేసి మనకు అన్నీ కుదురుతాయి అనే మైండ్ పెట్టుకోవటం.
హ్మ్. ఓకే.
అదే ఈ స్టోరీ. సో దానివల్ల మనకు ఏం అర్థం అవుతుందంటే, ఇంకోటి మీకు అర్థం కావాలి, మనం రూట్ చక్ర అంటే మూలాధార చక్ర నుంచి సహస్ర చక్ర వరకు వెళ్ళడానికి మన మైండ్ మనని అడ్డుకించకూడదు, అది బ్లాక్ లాగా రాకూడదు, అది అబ్స్టికల్ లాగా రాకూడదు అని ఇది తీసేసి మనం విఘ్నేశ్వరుడు అంత వైజ్ అవ్వాలి, ఇంట్యూషన్ రావాలి, సో that మనం ఆయనతో చేరుకోవడానికి అనేది దీని మీనింగ్.
హ్మ్. మూలాధార చక్రం. హ్మ్. హ్మ్. ఓకే. నిజంగా సూపర్ మ్యామ్. కొత్త విషయాలు తెలుసుకుందాము అని కాన్సెప్ట్ అయితే ఆలోచించినాం కానీ నిజంగా ఆ, నేను మాట్లాడినప్పుడు మీరు అన్నారు ఆ, చాలా కొత్త విషయాలు తెలుసుకుంటామని చెప్పి.
కరెక్ట్.
నిజంగా చాలా కొత్త విషయాలు, నేనే షాక్ అవుతున్నా ఈ విషయాలు వింటుంటే.
అవునండి. అవునండి అవును.
రెగ్యులర్గా ఇంతమంది డివోషనల్ గెస్ట్లతో మాట్లాడుతుంటాం కదా, ఈ టైప్లో నేనైతే ఎప్పుడు వినలేదు.
<laughs>
నిజంగా నేనే షాక్ అవుతున్నా, చాలా కొత్తగా ఉంది వినడానికి.
అవునండి. అంటే బేసిక్లీ మన అందరికీ అర్థం అవ్వాల్సింది ఏంటంటే, మనకి అడ్డు కూడా మన మైండే.
ఉమ్,
ఆ మైండ్ని మనం లాజికల్ థింకింగ్ నుంచి మ్యాజికల్ థింకింగ్, లేదా దేవుడి వైపు, లేదా మనం కరెక్ట్ ఎనర్జీ సైంటిఫిక్గా ఆలోచించామనుకోండి, బేసిక్లీ మనం అంత విజ్ఞ ఆ, విజ్ఞానం లేకుండా అంత జ్ఞానం వస్తుంది మనకి.
అవును. హ్మ్. ఓకే.
సో ఆయన రూపం అనేది డెపిక్షన్ దాంతే, అది మీనింగ్.
హ్మ్. ఓకే. ఆహ్, ఆయన ఆకారం తీసుకుంటే తొండం ఒక్కటే కాదు, మిగతా దేవతలతో పోలిస్తే ఆయన స్వరూపం ప్రతి ఒక్కటి కూడా కొంచెం ఆహ్, భిన్నంగానే ఉంటుంది.
డిఫరెంట్. అవునండి.
వాటన్నిటికి కూడా ఒక అర్థం ఏదైనా ఉందా మేడం?
మీనింగ్ ఉంది ఖచ్చితంగా అండి. సో ఇప్పుడు మనం హెడ్ గురించి మాట్లాడాం కదా, అలాగే ఆయనకి నాలుగు చేతులు ఉంటాయి.
ఏంటవి? హ్మ్. చేతులుంటాయి.
సో ఆ నాలుగు చేతులు ఏంటంటే నాలుగు వేదాలు. అంటే ఆయనకి అంత నాలెడ్జ్ ఉంది.
ఓకే. హ్మ్.
ఆ నాలుగు చేతులు ఆయన ఆయనలో నాలుగు వేదాలు తెలిసేంత నాలెడ్జ్ ఉంది.
ఐక్యం అయిపోయి. హ్మ్.
అదొకటి. సెకండ్ థింగ్ ఏంటంటే ఆయన చేతిలో ఒక యాక్స్ ఉంటుంది.
హ్మ్.
ఆ యాక్స్ ఏంటంటే మనకి లోవర్ వైబ్రేషనల్ ఎమోషన్స్, అంటే అది కోపం కానివ్వండి, సాడ్నెస్ కానివ్వండి, ఫియర్ కానివ్వండి.
హ్మ్.
సో ఈ- ఈ మనం కొన్ని వాటితో అటాచ్ అయిపోయి ఉంటాం.
హ్మ్.
నాకు ఇది ఇస్తేనే నాకు ఆనందం పుడుతుంది, నాకు ఇది ఇది చేయకపోతే నాకు కోపం వస్తుంది.
హ్మ్.
ఇలాంటివి మనకి సిక్స్ లోవర్ వైబ్రేషనల్ ఎనర్జీస్ ఉంటాయి.
హ్మ్.
ఈ ఎనర్జీస్ని పోగొట్టడమే ఈ యాక్స్ చేసే పని.
హ్మ్.
ఓకే, అలాగే మీరు అది చూసారనుకోండి, ఆయన కాలు అనేది ఒక కాలు కిందకి, ఒక కాలు పైకి ఉంటుంది.
ఆ! అవును.
సో అదేంటంటే ఒక కాలు ఎప్పుడు ఎర్త్లో ఉంటుందన్నమాట, భూమి మీద ఒకటి, ఆ, ఒకటి పైకి ఉంటుంది.
భూమి లోపలి. ఆ! పైకి.
అంటే ఆయన పైకి సహస్రం వైపు వెళ్తున్నట్టు.
ఓకే.
సహస్ర చక్రం అంటే యూనియన్, దేవుడితో ఒకటి అయిపోయి మనం అలాగే ఈ వరల్డ్లో అలాగే మన డైలీ రొటీన్, మన వర్క్, మన కర్మ అవన్నీ చేసుకుంటూ సైమిల్టేనియస్గా మన స్పిరిచువల్ జర్నీ కూడా ఇలాగే బ్యాలెన్స్ అవ్వాలి అని ఆయన డెపిక్ట్ చేస్తున్నారు.
హ్మ్. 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 మేడం, మీరు ఇందాక ఆహ్, గణపతి నాలుగు చేతులు కూడా నాలుగు వేదాలని మనకు సూచిస్తుంటాయి అని చెప్పారు కదా! దానికి సంకేతం.
కరెక్ట్ అండి.
అంటే మనం మామూలుగా వేదాలు అంటే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం వీటి గురించి మాట్లాడుకుంటాం. ఈ వేదాలకు సంబంధించేనా మీరు చెప్పింది?
అవే అండి, అవే అండి. ఆయనకి అంత నాలెడ్జ్ ఉంది, అంత విజ్డమ్ ఉంది, ఇవన్నీ ఆయనలో ఉన్నాయి అని ఆ పెద్ద హెడ్ చెప్తోందనమాట మనకి. సో ఆయన అంత ఇంటెలిజెంట్, ఆయన అంత వయసు అని ఆయన సింబల్.
హ్మ్.
సో మీరు చెప్పినట్టు అది కరెక్టే.
ఓకే. హ్మ్. అయితే ఇప్పుడు మీరు ఆయన పాదం కూడా భూమి పైన ఒకటి, ఎత్తుగా ఒకటి అనంటే ఆయన చక్రానికి మీరు ఇందాక ఏదైతే ఆటంకాలు అవన్నీ మన ఆలోచన విధానంలో లేకుండా ఉండాలని సూచిస్తుందో దానికి సంకేతంగా.
అవును. అంతే అండి. బేసిక్లీ రూట్ చక్ర, మూలాధార చక్ర నుంచి సహస్ర చక్రాకి వెళ్ళటమే మనది జర్నీ.
హ్మ్.
సో ఈ ఒకటి కాలు పైకి వెళ్తుందంటే మన మన స్పిరిచువల్ జర్నీలో మనం చేసే హీలింగ్ కానివ్వండి, ఆ, ముందుకు వెళ్తున్నాము మన జర్నీలో భక్తి ద్వారా కానివ్వండి, చాలా వేస్ ఉన్నాయి.
హ్మ్. ముందుకెళ్తున్నాం. హ్మ్.
సో బేసిక్లీ ముందుకు వెళ్తున్నట్టు ఆ కాలు. ఇంకోటి మనం ఎర్త్లో అలాగే స్టేబుల్గా ఉండాలి. ఈ ప్రపంచంలోకి వచ్చాం కాబట్టి ఇక్కడ కూడా స్టేబుల్గా ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు మనకి రూట్ చక్ర స్ట్రాంగ్గా లేదనుకోండి, మూలాధార చక్ర స్ట్రాంగ్గా లేదనుకోండి, ఇమాజిన్ మన ట్రీకి రూట్స్ ఎంత ఇంపార్టెంట్, ఆ రూట్స్ ఎంత ఇంపార్టెంటో, ఆ రూట్స్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే ఫ్రూట్స్ అనేవి వస్తాయి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
సో ఆ రూట్స్ అంత స్ట్రాంగ్గా ఉంచుకుంటూ మనం స్పిరిచువల్ జర్నీని ప్రోగ్రెస్ చేయటమే ఆయనదా సింబల్కి మీనింగ్.
ఓకే.
సో ఇప్పుడు ఆ, ప్రతి ఇప్పుడు లైఫ్ క్రియేషన్, డిస్ట్రక్షన్, ఇది మన life.
హ్మ్. హ్మ్.
Creation, destruction, creation, destruction, ఇదే మన సైకిల్లో వెళ్తుంది. ఇప్పుడు మనం చెట్టు ఉంది, చెట్టుకి ఆకులు వస్తాయి, ఆకులు పడిపోతాయి, మళ్ళీ కొత్త వస్తాయి, కొత్త ప సో ఇప్పుడు ఆయనది ఆ, ఇప్పుడు ఆవిడ చర్మం నుంచి వచ్చిన ఇంప్యూరిటీస్ ద్వారా ఆయన ఫామ్ అయ్యారు, అంటే ఇది క్రియేషన్.
హ్మ్. కొత్తవొస్తాయి. హ్మ్. ఫామయ్యారు. అవును.
సో ఈయన ఏం చేస్తున్నారు, ఆ క్రియేషన్ని డిస్ట్రాయ్ చేస్తేనే కొత్త క్రియేషన్ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కొత్త ఇప్పుడు మన బాడీలో సెల్స్ అనేవి ఉన్నాయి, కొన్ని రోజులకి ఆ సెల్స్ డిస్ట్రాయ్ అవుతాయి, దానివల్ల కొత్త సెల్స్ వస్తాయి.
హ్మ్.
అలాగే ఈ జర్నీని కంప్లీట్ చేయడానికి సింబాలిజంగా ఇది తీసుకున్నారు కానివ్వండి, ఆయన కోపం వచ్చో ఆగ్రహం వచ్చో ఇగ్నోరెంట్గానో ఆయన అది చేయలేదు.
ఓకే. హ్మ్. ఓకే. అంటే మనం ఆ!
సో మన కరెక్ట్
మనం ఆహ్, ఏదైతే మనం నిత్యం మనం అనుభవించే లైఫ్ ఉందో దానికి ఆయన యొక్క ప్రతి ఆయన ఆహ్, అంటే బాడీ అయితే ఏంటి, ఆయన సృష్టి, ఆయన జననం, ప్రతి ఒక్కదానికి ఒక కనెక్షన్ అయితే ఉంది. సర్కిల్.
హండ్రెడ్ పర్సెంట్ అండి.
హ్మ్.
అండ్ మూలాధార ఇప్పుడు గణేశుడు ఉండేది ఫస్ట్ చక్ర.
హ్మ్.
సో మనం ప్రతి దానికి ఆయనను పూజించే మనం స్టార్ట్ చేస్తాము.
పూజిస్తాం. అవును.
ఎందుకు అంటే మన రూట్ నేను ఇందాక చెప్పినప్పుడు ఫౌండేషన్ అనేది స్ట్రాంగ్గా లేదనుకోండి, మనం నెక్స్ట్ చక్రాస్కి వెళ్ళి పైకి వెళ్ళలేము.
హ్మ్.
సో మనం అది స్ట్రాంగ్ చేసుకుంటే, అంటే స్ట్రాంగ్ చేసుకోవటం అంటే దానివల్ల మనకేమొస్తుంది, కాన్ఫిడెన్స్ వస్తుంది, స్టెబిలిటీ వస్తుంది, ఆనందం వస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
మనకి మన బాడీలో మన సోల్లో ఆ కాన్ఫిడెన్స్ ఆ స్టెబిలిటీ ఉంటేనే మనం నెక్స్ట్ స్టెప్ చేయగలం.
హ్మ్. హ్మ్.
లేకపోతే సెకండ్ స్టెప్కి వెళ్ళేసి మళ్ళీ వెనకాలకి వచ్చేస్తాం. సో ఫస్ట్ అనేది అంత ఇంపార్టెంట్. సో మనం ఇందాక అనుకున్నట్టు ఆయన్ని ఏ విఘ్నాలు లేకుండా ఉండాలి, మాకు ప్రతిదీ కాన్ఫిడెన్స్ మీరు ఇవ్వాలి, మీరు మీకు మీకున్నంత విజ్డమ్ మాకు ఇవ్వాలి.
హ్మ్.
విజ్డమ్ ఉంటేనే ఇది జరగదు, ఇలాగే జరుగుతుంది, మంచే జరుగుతుంది అన్న థాట్ మనకి వస్తుంది.
హ్మ్. హ్మ్.
థర్డ్ థింగ్ ఏంటంటే స్టెబిలిటీ, రూట్స్ అనేవి స్ట్రాంగ్గా ఉండాలి.
ఉండాలి.
సో ఇవన్నీ ఉంటేనే మనం ముందుకు వెళ్ళగలం. కాబట్టి మనం ఎప్పుడూ ఆయనకు దండం పెట్టుకొని ఆ రూట్ చక్ర, సో దీనికి ఒక వే కూడా ఉంది.
హ్మ్. హ్మ్.
ఏం చేయొచ్చు అంటే రూట్ చక్రాన్ని మనం ఇమ అది రెడ్ కలర్లో ఉంటుంది రూట్ చక్ర.
ఓకే.
ఓకే, సో మీ మీరు చాలామంది చూసే ఉంటారు, జస్ట్ ఒక మనిషి బొమ్మ ఉండి సెవెన్ చక్రాస్ డాట్స్తో ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును.
సో లాస్ట్గా ఉండేది రూట్ చక్ర, అది రెడ్ కలర్లో ఉంటుంది.
హ్మ్.
ఎవరన్నా రూట్ చక్ర స్ట్రాంగ్ చేసుకోవాలి అని అనుకున్నారనుకోండి, రూట్ చక్ర ఎందుకు స్ట్రాంగ్ చేసుకోవాలి?
ఓకే.
ఆబ్స్టికల్స్ రాకుండా ఉండాలి, మనం ఏం పని చేసినా అది సక్సెస్ఫుల్ అవ్వాలి, మనం ఆలోచించింది కరెక్ట్ అయి ఉండాలి, అది అన్ని వైపులా ఉండి మనం ఆలోచించే, సో ఇవన్నీ మనకు కావాలి డే టు డే లైఫ్లో.
హ్మ్. ఆటంకాలుండవు. హ్మ్. హ్మ్. హ్మ్.
చిన్న వాటి నుంచి పెద్ద డెసిషన్స్ వరకు మనకి స్టెబిలిటీ అనేది, కాన్ఫిడెన్స్ కానివ్వండి, విజ్డమ్ కానివ్వండి, ఆలోచనలు కానివ్వండి కరెక్ట్గా ఉండాలి.
ఉండాలి.
సో మనం దాన్ని స్ట్రాంగ్ చేసుకోవాలి. అందుకే మనం గణేశుడికి ఫస్ట్ మనం ఏ పనికి వెళ్తున్నా కూడా ఫస్ట్ మనకి ఇది ఉంటేనే మన పని సక్సెస్ అవుతుంది.
అవును. హ్మ్.
సో సింబాలిక్గా ఆయనకి మనం దండం పెట్టుకునేది అందుకే.
హ్మ్.
నేను మీకు దండం పెట్టుకుంటున్నాను, ఏ విఘ్నాలు లేకుండా చూడండి.
చూడండి.
నేను మీకు దండం పెట్టుకుంటున్నాను, మీ మీకు ఎంత విజ్డమ్ ఉందో అది నాకు ఇవ్వండి. నేను మీకు దండం పెట్టుకుంటున్నాను, రూట్ చక్ర అంత నాకు కాన్ఫిడెన్స్ ఇవ్వండి, రూట్స్ ఎంత స్ట్రాంగ్ ఉంటాయి అంత స్ట్రెంగ్త్ నాకు ఇవ్వండి.
హ్మ్.
సో మనం ఇలా దండం పెట్టుకుంటున్నాం అనమాట ఆయనకి.
ఓకే.
సో ఇలా దండం పెట్టుకుంటే మన పనీలు కానివ్వండి, మనం దండం పెట్టుకున్నప్పుడు మీరు ఇం అఫ్కోర్స్ దేవుడికి పూజలు చేయటం అదంతా.
హ్మ్. హ్మ్.
సెకండ్ థింగ్ ఏంటంటే కళ్ళు మూసుకొని red colour at the base of your స్పైన్లో మనం ఇమాజిన్ చేసుకోవాలి స్ట్రాంగ్గా.
ఓకే.
సో ఒక బీజ మంత్ర కూడా ఉంది,
ఏంటి మ్యామ్?
ఓం గం గణపతాయ నమః, ఇది అందరికీ తెలిసింది.
హ్మ్. హ్మ్. తెలుసు.
సో మనం మనసులో కూర్చొని ఒక చోట రెడ్ కలర్ ఇమాజిన్ చేసుకుంటూ మనం ఇది ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు, ఒకసారి అయితే మీకున్న టైం బట్టి రెండు నిమిషాలకో, ఐదు నిమిషాలకో, పది నిమిషాలకో మీరు ఎంత చేయగలిగితే అంత మనం చేసుకున్నాం అనుకుని మన రూట్ చక్ర అనేది స్ట్రాంగ్ అవుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
గణేశుడి గురించి ఆలోచించుకుంటూ ఆ రెడ్ కలర్ ఆలోచించుకుంటూ చేస్తే ఒకరోజు మనకి ఎంత కాన్ఫిడెన్స్ వస్తుందంటే, ఎంత స్ట్రెంగ్త్ వస్తుందంటే, ఎంత ఫెయిత్ వస్తుందంటే, మనం వెనక్కి తిరిగి చూసా, ఓ ఒకప్పుడు నేను ఇలా చెప్పడానికి నేను భయపడేదాన్నే, ఒకసారి నేను ఇవి మాట్లాడడానికి నేను జంకేదాన్ని, అవన్నీ పోతాయి.
అవును. భయపడేది. హ్మ్. ఓకే.
ఎందుకంటే అసలు వీటన్నిటికీ మనకున్న ప్రతి ఫెస్టివల్ కానివ్వండి, ప్రతి ఇమేజ్ కానివ్వండి, ప్రతి సింబల్ కానివ్వండి చాలా సైంటిఫిక్గా ఇచ్చింది.
హ్మ్.
సో ఈ సైంటిఫిక్ రీజన్స్ అనేది మనం అర్థం చేసుకుని పూజలు కానివ్వండి, వర్షిప్ కానివ్వండి, దేవుడికి భక్తి కానివ్వండి చేసామనుకోండి, దాని రియల్ రిజల్ట్స్ అనేవి మనకు వస్తాయి.
అవును.
So it is very very beautiful.
కరెక్టే ma'am.
అంటే ఇప్పుడు మీరు స్టార్ట్ చేయటం కూడా ఈ సిరీస్ గణ గణేశుడితో మనం స్టార్ట్ చేయటము, I'm sure ఏ విఘ్నాలు లేకుండా జరగాలి, మనకు అంత స్ట్రెంగ్త్ ఇవ్వాలి ప్రతి లైఫ్లో, ప్రతి ఒక్క ఆస్పెక్ట్లో, పర్సనల్ కానివ్వండి, ప్రొఫెషనల్ కానివ్వండి, స్పిరిచువల్ లైఫ్లో కానివ్వండి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సో అది ఆయనే ఇవ్వగలరు. ఆయన ఇవ్వడానికి మనం మన రూట్స్ చక్ర స్ట్రాంగ్ చేసుకుంటూ ఆయన గురించి తలుచుకుంటూ మనం చెయ్యాలి.
చేసుకుంటూ. మేడం ఆహ్, మామూలుగా మనం డివోషనల్ వైస్‌గా చూసుకుంటే ఆయన చెవులు అంత పెద్దగా ఉండటానికి రీజన్ ఏంటో గూడా అందరికీ తెలిసిన చిన్న చిన్న స్టోరీస్ ఉన్నాయి.
అవును, అవును,
మనం సైంటిఫిక్‌గా గూడా దానికి సంబంధించి ఏదైనా ఉందా?
అవునండి. సైంటిఫిక్గా కూడా ఇప్పుడు హ్యూమన్స్ అనేది, అంటే మనుషులు అనేది కొంచెమే వినగలరు, ఇంత డెసిబుల్స్కే వాళ్ళకి వినిపిస్తుంది, మిగతాది వినిపించదు.
హ్మ్. హ్మ్. అవును.
అదే మీరు యానిమల్స్ చూసారనుకోండి, మనకన్నా ముందుగా ఎక్కువగా డాగ్స్కి వినిపిస్తుంది, స్మెల్ కానివ్వండి, వినిపించటం కానివ్వండి, వాళ్ళకి చాలా ఎక్కువ మనకు.
హ్మ్. అవును. హా!
అలాగే ప్రతి ఒక్క యానిమల్కి ఎక్కువ, యానిమల్కి హ్యూమన్స్కి అట్లా తెలిసిన దానికన్నా కనిపించే దానికన్నా ఎక్కువ వినిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అదే ఎలిఫెంట్ అనుకోండి, ఆ ఎలిఫెంట్ చెవులు ఇంత పెద్దగా ఉంటాయి. సో ఇక్కడి నుంచి ఇక్కడికి అన్ని వినిపిస్తాయి.
పెద్దగా ఉంటాయి.
సో దాని మీనింగ్ ఏంటంటే ప్రతి ఒక్కటి మీరు కరెక్ట్గా వినండి, ప్రతి ఒక్కటి విని డెసిషన్ తీసుకోండి, వైజ్గా ఉండండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇక్కడ ఒక వన్ ఎయిటీ డిగ్రీస్, ఇక్కడ ఒక వన్ ఎయిటీ డిగ్రీస్ అంత ఓపెన్ అవుతాయి ఆయన ears.
హ్మ్.
So three sixty degrees వినిపిస్తుంది. అంటే ఒక సిట్యువేషన్కి ఒక ఒకలాగే ఆలోచించకుండా అంత మూడు త్రీ సిక్స్టీ డిగ్రీస్ మీరు ఆలోచించి ఆ విజ్డమ్తో మీరు డెసిషన్స్ కానివ్వండి, లైఫ్ని కానివ్వండి ముందుకు చేరండి అని దాని మీనింగ్.
ఓకే. అవును. హ్మ్. అంటే మనం చేసే ప్రతి పనిలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడా తీసుకోవడానికి కారణం వినకపోవడము.
కరెక్ట్. సగం సగం విని కరెక్ట్
ఓకే. అలాంటి పొరపాట్లు జరగకుండా ఉండాలి ఉండటానికి అది నిదర్శనంగా తీసుకోవాలి మనం.
ఉండాలి అంటే కరెక్ట్ అండి, ఎగ్జాక్ట్లీ.
ఓకే. సూపర్ మా. ఇంకా ఎలాంటివి మనం ఆహ్, మాట్లాడుకోవచ్చు మేడం? సైంటిఫిక్‌గా మాట్లాడుకోవాలంటే గణేష్ గురించి?
అంటే ఇప్పుడు గణేష్, ఇప్పుడు మనము ఇప్పుడు విఘ్నాలు అని అనుకున్నాము, ఆయన ఇంటెలిజెన్స్ అని అనుకున్నాము.
హ్మ్. అవును.
సో ఇవన్నీ ఎనర్జీ. ఫస్ట్ మనకేం అర్థం అవ్వాలంటే మన చుట్టూ ఉన్నది మనమంతా ఎనర్జీ.
హ్మ్. అవును.
సో ఆ ఎనర్జీ మనము కింద నుంచి పై వరకు తీసుకెళ్ళాలి.
హ్మ్.
మన ఇంకోటి మీకు తెలియాల్సింది ఏంటంటే ప్రతి వాళ్ళలో ఇప్పుడు అమ్మవారి నలుగుతో వచ్చిన ఆయన గణేశుడు, అంటే ఆవిడదొక అంశం ఆయన.
హ్మ్. గణేశుడు. అంతే. హ్మ్.
అలాగే ప్రతి ఒక్క హ్యూమన్ బాడీలో కింద ఉంటుంది రూట్ చక్ర, మూలాధార అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
దాని మీద త్రీ అండ్ హాఫ్ టైమ్స్ కుండలిని అని ఉంటుంది.
ఓకే.
అంటే ఆ మూలాధార చక్ర దగ్గర ఉంటుంది. దానికి మీనింగ్ ఏంటి?
హ్మ్.
ఆయన గణపతి, ఆవిడ అంత క్లోజ్ రిలేటెడ్. సో ఆయనని ఎంత స్ట్రాంగ్ చేసుకున్నాం అనుకోండి, ఆ కుండలిని అనేది ప్రతి ఒక్క చక్రా నుంచి, అంటే దాని తర్వాత పైన ఉండే చక్రాలు, ప్రతి ఒక్క చక్రా నుంచి మనం ఆ ఒక్కొక్క చక్రాన్ని స్ట్రాంగ్ చేసుకుంటూ పైకి వెళ్ళామనుకోండి, ఈ కుండలిని పైకి వెళ్ళిందంటే అల్టిమేట్లీ మనం ఫామ్, ఫిజికల్ ఫామ్ నుంచి ఫామ్లెస్కి అర్థమైపోతుంది మనకి.
ఓహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ వన్ మనం అందరం ఒక్కటే, మనం అందరం ఆయన నుంచే వచ్చాము, మనం అందరము అల్టిమేట్లీ ఆయన దగ్గరికే వెళ్తాము అని అర్థం కావడానికి ఆ లైఫ్ ఎక్స్పీరియన్సెస్ అన్నీ దీంతో ముడిపడి ఉన్నాయన్నమాట.
ఓకే. హ్మ్. ఆయన దగ్గరికే వెళ్తాం. హ్మ్. ఓకే.
సో ఆయనతో స్టార్ట్ చేసి మనం యాక్చువల్లీ నెక్స్ట్ సెషన్స్లో ప్రతి ఒక్క చక్ర గురించి, అసలు మనకి ఒక్కొక్క దేవుడికి ఈ ఫామ్ ఎందుకు ఉంది, దాని సైంటిఫిక్ రీజన్ ఏంటి, లాజికల్గా దాని రీజన్ ఏంటి, సింబాలిక్గా దాని రీజన్ ఏంటి అనేది మనం ఖచ్చితంగా తెలుసుకుందాము.
హ్మ్. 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 అవును. తప్పకుండా మేడం. ఆహ్, సూపర్ మేడం. నిజంగా నేనైతే చాలా థ్రిల్ అయిన ఈ టాపిక్ విన్న తర్వాత నిజంగా నాకు మళ్ళీ నెక్స్ట్ టాపిక్ ఏం మాట్లాడదామని చాలా ఎక్సైటింగ్‌గా ఉంది గూడా.
నాకు కూడా అండి. Correct.
తెలుసుకోవాలి, నెక్స్ట్ ఎపిసోడ్ ఎప్పుడు చేద్దాము అని చెప్పి ఆతృతగా ఉంది. మరొక మంచి ఎపిసోడ్‌తో, మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్‌తో కలుద్దాం madam. Thank you madam. Thank you very much. చాలా మంచి విషయాలు తెలియజేశారు.
Thank you so much అండి. Thank you. Bye.